ఇన్స్టంట్గా పుట్నాల కారంతో దోశలు ఎలా చేసుకోవచ్చో నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. నేను దీనికి పుట్నాల పౌడర్ని తీసుకుంటున్నాను. ముందుగానే పుట్నాలని మిక్సీ పట్టి ఒక బాక్స్ నిండా పెట్టుకున్నానండి. నేను ఇన్స్టాంట్గా ఎప్పుడంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు పిల్లల కోసమని. మా అబ్బాయి స్కూల్ నుండి వచ్చాడు, వర్షంలో బాగా తడిసి వచ్చాడు. మమ్మీ నాకు ఏదైనా తినాలనిపిస్తుంది, కొంచెం కారంగా దోశ వేసి పెట్టు అని అడిగాడు. సో దానికోసమని ఇది చేశాను. సో ఎలాగో చేశాను కదా అని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో షూట్ చేశాను. సో నేను టూ స్పూన్స్ పుట్నాల పౌడర్, వన్ స్పూన్ కారపొడి, అందులో హాఫ్ టీ స్పూన్ అంతా నేను స్పూన్ చూపిస్తాను చిన్న దాంట్లో సాల్ట్ తీసుకొని చక్కగా మీరు ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ చక్కగా కలుపుకోవాలి. కంప్లీట్గా ఎక్కడ చూసినా పుట్నాల పొడి, కారపొడి, ఉప్పు అనేది విడివిడిగా కాకుండా కలిసిపోయి ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్యాన్ తీసుకొని దోశ ప్యాన్లో ఇప్పుడు పెనం వేడిందా లేదా ఒక డ్రాప్ వేసి చెక్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దోశ బ్యాటర్ని అప్లై చేశాను దోశలాగా పెనం పైన. మనకు కావాల్సిన షేప్లో కావాల్సిన సైజులో చేసుకోవచ్చండి దీన్ని. సో ఇలా చేశాక నేను దీనిపైన పుట్నాల పొడి ఏదైతే మనం చేసి పెట్టుకున్నామో దాన్ని కొద్దిగా పైనుండి చల్లి నెయ్యితో కానీ బటర్తో కానీ ఆయిల్తో కానీ మీరు దాన్ని కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మనం పుట్నాల చట్నీ, పల్లి చట్నీ ఇవేవి అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ దోశను తినేయొచ్చు. ఏ చట్నీలు అవసరం లేకుండా ఇన్స్టాంట్గా ఇలా పుట్నాల కారంతో చేసుకుని అప్పటికప్పుడు పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని ఇంకొక పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. అదంటే కొద్దిగా ఎండుమిరపకాయలు నాలుగు నుండి ఐదు పెన్నం పైన కానీ ఏదైనా ప్యాన్ తీసుకుని దోరగా వాటిని రోస్ట్ చేయాలండి. చేసిన తర్వాత పుట్నాలను వేయించకూడదండి. పుట్నాలను మిక్సీ జార్లో వేసుకొని దోరగా వేయించిన మిరపకాయలు, ఎండు మిరపకాయలని తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్, లేదు అంటే కొద్దిగా జీలకర్ర దాంతోపాటు వేసి మిక్సీ పట్టుకోవచ్చండి. అలా పట్టుకున్న దాన్ని కూడా ఇలా మనం దోశ పైనంలో దోశ వేసి దానిపైన చల్లుకొని ఆయిల్ కానీ గీ, బటర్ దేంతో అయినా మనం కాల్చుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఇదైతే ఇన్స్టంట్ రెసిపీ అండి. మీరు ఎప్పుడైనా సామాన్ తెచ్చుకొని ఇంట్లో ఒకసారిగా కొన్ని పుట్నాలని, పల్లీలని కానీ ఇలాంటి వాటిని స్టోర్ చేసి పెట్టుకొని పౌడర్ చేసి ఇలా ఇన్స్టంట్గా రెసిపీ కావాలనుకున్నప్పుడు పిల్లలకి ఎంచక్కా వేసి ఇవ్వచ్చండి. ఉరికి కారంతో తింటే ఏమీ రాదు కదండి. అందులో పుట్నాల పౌడర్ వేస్తే కొంచెం హెల్తీగా ఉంటుంది, పిల్లలు తిన్నా కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. నేను హాఫ్ హాఫ్ కట్ చేసి పిల్లలకి ఇచ్చానండి, మా ఇద్దరు అబ్బాయిలకి. Please subscribe to our channel.